హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కొమ్ము శనగలు అంటారు చూడండి. కొమ్ము శనగలతో వడలు ఎట్లా చేయాలో చూసేద్దాం. ఇందులో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి కదండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. డాక్టర్లు అయితే రోజుకు ఒక కప్పు తింటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు ఈ కొమ్ము శనగల్ని. దీనికోసం మనం ఒక కప్పు శనగల్ని తీసుకుని వీటిని వాటర్లో వేసుకుని ఒక 4 నుంచి 5 గంటలు నానబెట్టుకుంటే ఇవి చక్కగా నానిపోయి ఉంటాయి. ఈ నానున్న శనగల్ని మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో వేసేసుకుని దీనికి సరిపడా కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక 4-5 మీరు తినే కారాన్ని బట్టి కొంచెం పచ్చిమిరపకాయలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్క సన్నగా ముక్కలు కట్ చేసుకుని చిన్న అల్లం ముక్క, సరిపడా సాల్ట్ వేసుకుని వాటర్ పోసుకోకుండా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ అయితే పోయొద్దండి అసలు, మనకి గట్టిగా ఉంటేనే బాగుంటుంది వడకి. కొంచెం అక్కడక్కడ బద్ద కనిపించేట్టుగా చూసుకుని మిక్సీ పట్టేసుకోండి, మరీ మెత్తగా కాకుండాను. దీనికి సరిపడా కొంచెం ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 10 నుంచి 12 మిరియాలు. ఇది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. కొంచెం ఈ మసాలా వేసుకుంటే దీన్ని మిక్సీ పట్టేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ మిక్సీ పట్టి ఉంచుకునే మిశ్రమాన్ని వేసుకుని దీనికి సరిపడా ఒక పెద్ద సైజు 2 ఆనియన్స్ అయితే తీసుకోండి. ఆనియన్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఒక 2 క్యారెట్స్ తురుముకుని క్యారెట్ తురుము, ఒక పెద్ద కట్ట మెంతాకు అయితే తీసివేసానండి నేను. మెంతాకు హెల్త్కి చాలా మంచిది కదండి, ఇది డెఫినెట్గా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. మనం పొడి పట్టి పెట్టుకున్న ఈ మసాలాని వేసేసుకుని, మనం సాల్ట్ ఆల్రెడీ రుబ్బేప్పుడు వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఈ మసాలా అంతా కూడా దీనికి పట్టేట్టుగా కలిపేసుకుని చక్కగాను వడకి సరిపడా మిశ్రమాన్ని తీసుకుని బాల్ లాగా చేసుకుని, దీనికి ఎక్కువ వాటర్ ఏం పెట్టుకునే అవసరం లేదండి, మనకు ఆ తడికే ఇట్లా వచ్చేస్తాయి. అరచేతిలో పెట్టుకుని వడల్లాగా ఒత్తేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని చక్కగా ఆయిల్లో ఒకటొకటిగా ఫ్రై చేసేసుకుంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనకి చక్కటి శనగ మేతి వడ అయితే తయారైపోతాయండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే ఇవి క్రంచీ క్రంచీగా సూపర్గా ఉంటాయి. పిల్లలు ఊరికే ఆకుకూర పెడితే తినరు కదండి, మనం ఇట్లా ఏదైనా వడలు కానీ బజ్జీలు కానీ వేసినప్పుడు అందులో కలిపి పెట్టేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని తీసేసుకుని సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకుని చక్కగా టమాటా సాస్తో చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. క్రంచీ క్రంచీగా తినడానికి పిల్లలైతే ఈజీగా ఒక 10 లాగిచ్చేస్తారండి, అంత బాగుంటాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేస్తారు. నెక్స్ట్.